ఫ్రెండ్స్ రైతులకు చిన్న వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకునే వారికి ఆర్గానిక్ ప్రేమికులకు ఉపయోగపడే ఒక మిషన్ కోసం మీకు తెలియజేయాలనుకుంటున్నాను ఈ మిల్లులో ధాన్యం రైస్గా మార్చడం మాత్రమే కాకుండా గోధుమ గొడ్డలు గోధుమలుగా చేయచ్చు అరికలు సామలు కొర్రలు ఇతర చిరుధాన్యాలన్నిటి కూడా వాటి పై కొన్ని తొలగించుకుని శుభ్రం చేసుకోవచ్చు ఈ మిషన్ త్రీ హెచ్పి మోటర్ తో రన్ అవుతుంది సింగిల్ పీస్ కరెంట్ తో పనిచేస్తుంది గంటకి నూట అరవై నుంచి రెండు వందల కేజీలు ఆడుతుంది ఈ మిల్లు ఎలా పనిచేస్తుంది వీడియోలో చూడండి ఇలా ధాన్యం వేస్తే అలా బియ్యం అనమాట ఎవరైనా ఆడుకోవచ్చు ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు ఈ మిషన్ ఇక బరువు యాభై ఐదు కేజీలు మాత్రం రైతులైతే మీకు పండిన ధాన్యాన్ని బియ్యంగా మార్చుకుని అనుకోవచ్చు వ్యాపారస్తులు అయితే మీ ఇంటి దగ్గర పెట్టుకుని మీ చుట్టుపక్కల వారి ధాన్యం ఆడించి రోజుకి ఆదాయం పొందవచ్చు ఆర్గానిక్ ప్రేమికులు అయితే మీకు నచ్చిన పాలిష్ పెట్టుకుని బియ్యాన్ని మీరు ఆడించుకోవాలి మిషన్ క్వాలిటీ మోటార్ క్వాలిటీ స్పేస్ పార్ట్స్ అవైలబిలిటీ ఎంత ప్రొడక్షన్ ఇస్తుంది ఎలాంటి ప్రొడక్షన్ ఇస్తుంది ఈ ఐదు విషయాలు ఆలోచించి మిషన్ కొనుక్కోండి ప్లీజ్ సబ్స్క్రైబ్